ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. రేపు ఆగస్టు 19వ తారీఖు సోమవారము పౌర్ణమి శ్రవణ నక్షత్రము. రేపు శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. రేపు యజ్ఞోపవీతం ధరించే అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నూతనంగా యజ్ఞోపవీతం ధరించాలి. యజ్ఞోపవీతము ధరించేటప్పుడు చెప్పవలసినటువంటి మంత్రము ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్సహజం పురస్తాతు ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరత్సహజం పురస్తాతు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అనేటువంటి ఈ మంత్రము జపిస్తూ యజ్ఞోపవీత ధారణ చేయాలి. తర్వాత ఆచమనము చేసి యథాశక్తి గాయత్రి మహామంత్రము జపించాలి. ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియచేయండి. జై శ్రీరామ్.